హాయ్, హలో, నమస్తే. అలనాటి రాగిణి అందరికీ పరిచయమే.
ఇలా అనాలి.
ఇలా ఇలా అనాలంట, అలనాటి రాగిణి.
ఎస్, నా యూట్యూబ్ ఛానల్ అందరూ చూడండి. అలనాటి రాగిణిని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి. ఎందుకంటే అలా చెప్తున్నాను అంటే దాని నుంచి ఒక రూపాయి వస్తే కూడా నేను లేని వాళ్ళకి హెల్ప్ చేస్తాను. అలాగే శ్రీవేణి గారి గురించి మీకు తెలుసో లేదో తెలియదు నాకు, నాకైతే బాగా తెలుసు. ఆవిడ కూడా చాలా సోషల్ వర్కరు. ఎవరు కష్టంలో ఉన్నా కూడా తొందరగా స్పందించి టక్కుమని సాయం చేసే మనసు ఆవిడ కూడా. నాకు ఇలాంటి వాళ్ళు అందరూ జత అయినందుకు నిజంగా ఈ శ్రావణ మాసంలో ఆవిడ నాకు వచ్చి తాంబూలం ఇచ్చారు ఈవేళ, నాకు చాలా సంతోషంగా ఉంది. Thank you Sriveni గారు.
అమ్మవారి బ్లెస్సింగ్స్ తర్వాత రాగిణి గారి బ్లెస్సింగ్స్ అంటే హార్ట్ మంచిగా ఉన్న వాళ్ళ, నే- నేను జెన్యున్ గా చెప్తున్నాను, రియల్ గా హార్ట్ మంచిగా ఉన్న వాళ్ళ బ్లెస్సింగ్స్ అమ్మవారితో సమానం. వాళ్ళ సంకల్పం గొప్పదైతే ఆ, మనకు అమ్మవారి సంకల్పం కూడా గొప్పది. అందుకే తనకు బ్లెస్సింగ్ ఇస్తూ తన బ్లెస్సింగ్స్ నేను తీసుకోవడానికి వచ్చాను.